Guntur Amaravati road K S R grounds లో డాక్టర్ బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరిగే టోర్నమెంట్ ని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్ లో పది జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు. వైద్య వృత్తిలో నిత్యం బిజీగా ఉండేవారికి ఇలాంటి టోర్నమెంట్లు మానసిక, శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఈ సందర్భంగా డాక్టర్ రమణ యశస్వి తెలిపారు. ప్రతి ఏటా ఇలాంటి టోర్నమెంట్ కొనసాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు డాక్టర్ ఆవుల శ్రీనివాస్, doctor T C Reddy, doctor John Shahid, doctor D Srinivas Reddy, doctor V Sandeep, doctor C H Lakshmanarao, Aslam, Pradeep తదితరులు పాల్గొన్నారు.
Pradeep, Bhasha, Idiketi, Balu, Bharat, Vedanta, Chinta Ramakrishna, Ramakrishna లేడు.
లోపలికి వెళ్దాం సార్. ఇక్కడ ఆడిచ్చి.
Will go inside and have ఒకసారి ఆడి.
ఇవాళ ఈ కేఎస్ఆర్ కౌంటీలో doctors, both medical and dental doctors, ladies and gents కలిసి ఒక వారం పాటు మంచిగా ఒక రిలాక్సేషన్ అనుకుంటాను డాక్టర్స్కి, చక్కగా స్పోర్ట్స్ ఆడుకోవటానికి. ఎస్పెషల్లీ ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడుతున్నారు వీళ్ళు. ఇవాళే మొదలు టెన్ టీమ్స్, టెన్ కెప్టెన్స్ ఇక్కడ మోహరించున్నారు. మంచి మంచి కప్పులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ కప్పుని ఎవరు బ్యాక్ చేస్తారా అని చేసి నాకు కూడా నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఎవరు ఈ బ్యాక్ చేస్తారు ఈ కప్పునని. వీళ్ళు మిక్స్డ్ డబుల్స్ కూడా ఆడబోతున్నారు. ఇంత మంచి గేమ్ స్పిరిట్ డాక్టర్స్కి రావటము, ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడూ స్ట్రెస్ స్ట్రెస్లో ఉంటుంటారు. ఇది ఒక స్ట్రెస్ బస్టర్ నేను అనుకోవటము. చక్కగా అందరూ వన్ వీక్ పాటు ఈ స్పోర్ట్స్లో, అంటే ఈ బ్యాడ్మింటన్ క్రీడలో ఓలలాడి చక్కగా ఒక ఐదేళ్ళు లైఫ్ స్పాన్ పెంచుకుంటారని నేను అనుకుంటున్నాను. ఫిట్నెస్ చాలా మంచిగా వస్తుంది ఇలాంటివి వాడితే. నేను అనుకోవటము ఇలాంటివి రెగ్యులర్గా జరగాలని, క్రికెట్ కానీ ఇలాంటి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది జరిగి మనకి ఇక్కడ డాక్టర్స్ ఫిట్నెస్ కూడా పెరిగి డాక్టర్స్కి స్ట్రెస్ బస్టర్స్గా, రిలాక్సేషన్గా ఉంటాయని.